Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. సామాజిక విశ్లేషకులైనటువంటి చింతా ప్రభాకర్ గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాటు అమరావతి ల్యాండ్ పూలింగ్ స్కామ్ మీద ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రెండింటిని కంపేర్ చేస్తూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. Delhi liquor scam, Amaravati land pooling scam ఒకే రకమైన ఆరోపణలు, ఇవన్నీ ఈడీ సిబిఐ వ్యవహార శైలికి పూర్తి భిన్నంగా ఉన్నదని, ఈ అంశంలో సిపిఐ పక్షపాత వైఖరిపై లక్షలాదిగా వినతి పత్రాలు రాయటం ద్వారా గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దృష్టికి తీసుకువచ్చి ఖజానా దోపిడీని అరికట్టడం మన ప్రధాన కర్తవ్యం అని చెబుతూ, విపక్షాలు అవి అవినీతి భాగోతాలని వెలికితీసేందుకు సహకరిస్తారా లేక అవినీతి వాటాలో మూటలు తీసుకుని అమ్ముడుపోతారా తేల్చుకునేందుకు ఇది ఒక పరీక్ష అంటూ, అమరావతి ల్యాండ్ పూలింగ్ అవినీతి మన ప్రజలందరి జోబులో కొల్లగొట్టి భూములిచ్చిన 29,000 మందికి దోచిపెట్టే చట్టం అని చెబుతూ, ఎన్డీఏ కూటమికి 18 మంది ఎంపీలను మద్దతిస్తుండగా చంద్రబాబు మీద ఈడీ సిబిఐ విచారణ జరగదు అన్నది ఎంత నిజమో గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణం గవాయ్ ఈడీ సిబిఐల పక్షపాత వైఖరిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నదన్నారు కూడా అంతే నిజమని చెప్తూ, ఈడీ సిబిఐల పక్షపాత వైఖరిపై గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రతిరోజు ఘాటైన వ్యాఖ్యలు చేస్తూనే ఉంటూ చురకలు అంటిస్తూనే ఉన్నారు. ఆయన పదవీ కాలం కేవలం 3 నెలలు మాత్రమే. ఈ 3 నెలల వ్యవధిలో అమరావతి ల్యాండ్ పూలింగ్ చట్టం అవినీతిపై కోర్టు పర్యవేక్షిత సిబిఐ విచారణకు ఆదేశించవలసిందిగా లక్షలాది వినతి పత్రాలు కనుక పంపించితే ఖచ్చితంగా గౌరవ సిజేఐ సిబిఐ విచారణకు ఆదేశాలు ఇస్తారు. సిబిఐ విచారణ ఆదేశాలు వచ్చిన వారం రోజుల్లో చంద్రబాబు నాయుడు, నారాయణ తీహార్ జైలుకు పంపేందుకు ఆధారాలు కోకొల్లలు ఉన్నాయని చెబుతూ, Delhi liquor scam, Amaravati scam రెండే ఒకే విధంగా ఉన్నప్పటికీ మళ్ళీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఖజానాకు నష్టం జరిగితే 664 కోట్లు ఖజానాకు నష్టం జరిగింది. ఇక్కడ రంగంలోకి సిబిఐ, ఈడీ రెండు కూడా రంగంలోకి దిగి ఈ చట్టాన్ని రద్దు చేస్తూ కేసును ఫైల్ చేసి ఆధారాలు కూడా పెద్దగా లేనప్పటికీ కేజ్రీవాల్ సిసోడియా విపక్షాన్ని వీరందరినీ అరెస్ట్ చేసి వేధింపులకు గురిచేసింది భారతీయ జనతా పార్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ పూలింగ్ అమరావతి స్కామ్ ఆరోపణలు 5 లక్షల కోట్లు ఖజానాకు నష్టం కలిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 664 కోట్లు నష్టం కలిగితే మరి అప్పటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు నెలకొంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18 మంది ఎంపీలను భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో సపోర్ట్ చేస్తున్నందుకు 5 లక్షల కోట్ల స్కామ్ అయినటువంటి ల్యాండ్ పూలింగ్ స్కామ్ మీద మరి ఎందుకు వీరు విచారణ చేయరు? సిబిఈడి ఎందుకు మౌనం వహిస్తున్నది? ఈ చట్టం అమల్లో ఉన్నప్పుడు దీని మీద ఎందుకు ప్రయోగించరు? ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయడం లేదు? ఆధారాలు కోకొల్లలుగా ఉన్నప్పటికీ ల్యాండ్ పూలింగ్ చట్టం మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? పరిశోధన ఇప్పటికి కూడా ఎందుకు మొదలు పెట్టలేదు? అరెస్టులు ఇప్పటికీ ఎందుకు చేయలేదు? ఎవరిని కూడా జైలుకు ఎందుకు పంపలేదు? దీనికి కారణం ఏమిటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 18 మంది ఎంపీల మద్దతు ఇస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ సైలెంట్గా ఉందంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా బీజేపీకి ఊడిగం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దోపిడీకి స్వతంత్రంగా ఆయన గేట్లు తెరిచారు. ఒకే నేర ఆరోపణలున్నటువంటి ఈడీ మరియు సిబిఐ భిన్న వైఖరి ఎందుకు? Delhi liquor scam, Andhra Pradesh land pooling scam సంబంధించి రెండు ఒకే విధంగా ఉంటే మరి ఢిల్లీలో ఈడీ సిబిఐ ఒక విధంగా వ్యవహరించింది. ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిలో ల్యాండ్ పూలింగ్ యాక్ట్ చట్టం మీద తెలుగుదేశం పార్టీ మీద ఒక విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఇక్కడ తప్పు జరగలేదనా, లేకపోతే కేవలం 664 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని అక్కడ ముందుకు పరిగెత్తినటువంటి ఈడీ సిబిఐ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 లక్షల కోట్లు జరిగినటువంటి స్కామ్ మీద ఎందుకు ముందుకెళ్ళటం లేదంటూ ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఎన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేసినా కొన్ని వివరాలు సహా కొన్ని లక్షలాది లెటర్లు కనుక సుప్రీంకోర్టు జస్టిస్ సిజే ప్రధాన న్యాయమూర్తి గారికి పంపగలిగితే వారు విచారణకు ఆదేశిస్తారంటూ ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇది చెప్పడం ఈజీ, కానీ ఈ విధమైనటువంటి లెటర్లన్నీ మరి సుప్రీంకోర్టుకు ఎవరు పంపగలరు? ఇది అసంభవం. కాబట్టి ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి ఊడిగం చేస్తున్నారంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. చూద్దాం మరి ల్యాండ్ పూలింగ్ యాక్ట్ మీద ఏ విధమైన చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్తారా, లేదంటే ఇది ఇలాగే ఉంటుందని. Thank you.